హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను కనీసం వారానికి 4-5 సార్లు అయినా ఆపిల్ పండు తింటాను. మిత్రులారా, ఇలా ఆపిల్ పళ్ళు తినడం వలన మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుస్తుంది. మన శరీరంలో రోగనిరోధక శక్తి ఎక్కువ పెరుగుతుంది. అదే మాదిరిగా మనకు ప్రోటీన్లు, మాంసకృతులు, అనేక రకాల విటమిన్స్ మనకు లభిస్తాయి. విపరీతమైన మాంసాహారానికి లోను కావడం వలన మనిషి ఆరోగ్యం కుంటుపడుతుంది. చాలామంది ఎక్కువగా వారానికి 4-5 సార్లు తింటారు మాంసాహారాన్ని. కానీ అలా తినకుండా అప్పుడప్పుడు తింటూ ఉండాలి మాంసాహారాన్ని. ఎక్కువగా కూరగాయలు, పండ్లు తీసుకోవాలి. ఎక్కువగా ఆకుకూరలు బాగా తినాలి. ఇలా చేయడం వలన మనకు ఆరోగ్యం బాగుంటుంది. మరి రోగనిరోధక శక్తి అనేది బలపడుతుంది. మనం నిత్యం ఆరోగ్యంగా ఉంటాం మిత్రులారా. మనం రోజువారీ జీవితంలో ఎన్నో చెడ్డ అలవాట్లు ఉంటాయి మనకు. అదే గుట్కా తినడం, పాన్ తినడం, అదే మాదిరిగా తంబాకు. అలాగే ప్రతిరోజు వాకింగ్ చేయాలి, వ్యాయామం చేయాలి, యోగా చేయాలి. బద్ధకంగా ఇంట్లోనే కూర్చోకూడదు. ఆరోగ్యం అంటే మహాభాగ్యం కదా. ఆరోగ్యంగా లేనిదే మనం ఏ పని చేయలేం, మన జీవితంలో ఏం సాధించలేం. మనకు ఎన్ని లక్షల కోట్లు ఉన్నా వృధాయే. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పారా? మనం తినేదే అసలు కల్తీ తిండి కాబట్టి ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి. స్వచ్ఛమైన 100% స్వచ్ఛమైన తిండి అంటే మనకు దొరకదు. అన్ని రసాయనాల మందులు చల్లి పండిస్తున్నారు కాబట్టి సహజ సిద్ధమైన పంటలు మనకు లభించడం లేదు. కాబట్టి మనం ఎలాగో కల్తీమైన తిండి తింటున్నాం. కాబట్టి ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి. మన శరీరాన్ని పటిష్టంగా ఉంచుకోవాలి. యోగా, వాకింగ్, అనేక రకాల వ్యాయామం చేయాలి. చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మన ఆరోగ్యాన్ని మనం పట్టించుకోకపోతే ఇలాగే సమస్యలు వస్తాయి. హాస్పిటల్ చుట్టూ తిరగడం, వేల వేలు ఖర్చు పెట్టుకోవడం, ఇలా మనం అనేక రకాల ఇబ్బందికి గురి కావాల్సి వస్తుంది. మిత్రులారా, మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. ఫ్రెండ్స్, మన పూర్వీకులు ఎంత చక్కగా ఆరోగ్యంగా ఉండేవారు. వాళ్ళు తినే తిండి ఎంత బాగుండేది. స్వచ్ఛమైన 100% తిండి, సహజ సిద్ధమైన తిండి. రాసాయనిక ఎరువులు లేవు, మందులు లేవు, కెమికల్స్ లేవు. స్వచ్ఛమైన తిండి తినేవారు. నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లేవారు. వాళ్ళు ఎక్కువ కష్టపడేవారు, మన లెక్క బద్ధకం కాదు.
ఎంతో దూరం నడిచేవారు. ఆ రోజుల్లో మనకు మరి ఆధునిక పరికరాలు, ఆధునిక వాహనాలు లేవు. ఎక్కడికి వెళ్ళినా కాలినడకన వెళ్ళేవారు. స్కూటర్లు లేవు, బస్సులు లేవు, లారీలు లేవు, ఏవి లేవు. ఎక్కువ దూరం నడిచేవారు, శ్రమించేవారు, శారీరకంగా శ్రమించేవారు. తినే తిండి కూడా సహజంగా ఉండేది. మక్క గడక, జొన్న గడక, జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు బాగా తినేవారు. అన్నం తక్కువ తినేవారు. మరి మనం ఈ రోజుల్లో అన్నమే ఎక్కువ తింటున్నాం. దీనివల్ల మనకు షుగరు అనేది పెరిగిపోతుంది. అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. హాస్పిటల్లో రోగులతో కిటకిలాడిపోతున్నాయి, రోగులతో హాస్పిటల్లో. ఇదంతా మనం తినే తిండి ప్రభావం. అదే మాదిరిగా మనం బద్ధకంగా ఉండడం, ఏ పని చేయకపోవడం, సోమరిగా ఉండడం, శారీరక శ్రమలు ఇవ్వడం, శారీరకంగా శ్రమించలేకపోవడం, పని చేయలేకపోవడం, ఎక్కువగా సుఖంగా ఉండడం. మనకు ఈ రోజుల్లో ఆధునిక పరికరాలు ఎక్కువ వచ్చాయి కాబట్టి శారీరక శ్రమ తగ్గిపోయింది. అన్ని మిషన్లు వచ్చినాయి. ఇక మనుషులు చేసే పని తక్కువ అయిపోయింది, శారీరక శ్రమ తగ్గిపోయింది. అదే మాదిరిగా జబ్బులు పెరిగిపోయినాయి. అంటే సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోయింది, జబ్బులు కూడా పెరిగిపోయినాయి. దాంతోపాటు మనం చెమట చిందిస్తలేం, హాయిగా ఏసీలో ఉంటున్నాం, ఫ్యాన్లు కూలర్లు వేసుకుని ఇంట్లో మంచి హాయిగా కూర్చుంటున్నాం. ప్రస్తుత రోజుల్లో మనం తినే తిండి ప్రభావం చేత అనేక మార్పులు వస్తున్నాయి. చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడిపోవడం, చిన్న వయసులోనే బట్టతలు రావడం, చిన్న వయసులోనే 40 ఏళ్ళు దాటక ముందే మన చర్మం ముడతలు పడిపోవడం, యవ్వనంలో ఉండాల్సిన వయసులో వృద్ధాప్య లక్షణం రావడం, ఇలా అనేక లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇదంతా మనం తినే తిండి ప్రభావమే, కలుషితమైన తిండి ప్రభావం. మరి ఆ రోజుల్లో 80-90 ఏళ్ళు వచ్చినా కానీ కళ్ళు సరిగా కనబడేవి, చెవులు వినిపించేవి, దంతాలు కూడా పటిష్టంగా ఉండేవి. అంటే వాళ్ళు సహజ సిద్ధమైన ఆహారం తిన్నారు కాబట్టి వాళ్ళు మన పూర్వీకులు చాలా మంచిగా గట్టిగా ఉన్నారు. ఈ రోజుల్లో మరి ఆరోగ్యం ప్రభావం అనేది చాలా చూపిస్తుంది. కెమికల్స్, రసాయనాలు వాడిన మందులతో పండిన పంటలు మనం తింటున్నాం కాబట్టి ఇలా మనం ఎక్కువ అనారోగ్యాలకు గురవుతున్నాం. మరి మనం వాటిని మరి మనం ఎలా ముందుకు వెళ్ళాలి? మన ఆరోగ్యాన్ని మనం ఎలా కాపాడుకోవాలి? మనమే ఆలోచించి ముందుకు అడుగు వేయాలి. వీలైనంత త్వరగా మాంసాహారాన్ని తగ్గించాలి. ఆకుకూరల్ని ఎక్కువ తినాలి, పండ్లు తినాలి, కూరగాయలు తినాలి, ఎక్కువ శాతంలో అవే తినాలి. విచ్చలవిడిగా మాంసం తింటే కొవ్వు పెరిగిపోతుంది. శరీరంలో కొవ్వు పెరిగిపోవడం, అనేక రకాల గుండె జబ్బులు రావడం, అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. సహజ సిద్ధమైన మనం తిండి తింటేనే, కూరగాయలు పండ్లు కానీ ఇవి తింటేనే మనకు ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఈ ఆవురవురమంటూ అదే పనిగా వారానికి 4-5 రోజులు అదే పనిగా తింటే కూడా మాంసాహారం తింటే ఒంటికి మంచిది కాదు. ఇది మనం గ్రహిస్తే చాలా మంచిది. మిత్రులారా, మీరే గమనించండి, మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. మనం తినే తిండి మీద ఆధారపడి ఉంది. మీరే గ్రహించుకోండి, మీరే నిర్ణయంకి రండి. మీ ఆరోగ్యమే మీకు శ్రీరామ రక్ష. మీ ఆయురారోగ్యాలే మీకు సర్వదా మీకు రక్షణ. మనం ఆరోగ్యంగా ఉంటేనే పని చేసుకుంటాం. మనం కష్టపడి డబ్బు సంపాదించాలంటే మనకు ఆరోగ్యం కావాలి. మరి అనారోగ్యంగా ఉండి రోగంతో ఉండి మనం పనిచేస్తామా? చేయలేము. అంటే కూలివాడైనా కోటీశ్వరుడైనా కావాల్సింది ఆరోగ్యమే. ఆరోగ్యం లేకపోతే అన్నీ సున్నా. సంతోషం ఉండదు, సరదా ఉండదు, మనసు ఖుషిగా ఉండదు, ఉల్లాసంగా ఉండదు. మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటేనే మనం సంతోషంగా ఉండగలుగుతాం, మన జీవితాన్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం. మిత్రులారా, మీరే ఆలోచించుకోండి. మీ నిర్ణయం మీ చేతిలో ఉంది, మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసా వాచ కోరుకుంటున్నాను. మీ జక్కుల వెంకటేష్. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Naa Parimalalu. Please subscribe.